హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే మనం వాతావరణం గురించి అయితే తెలుసుకుందాం. వర్షాలు ఎక్కువగా పడే అవకాశం లేదని వాతావరణ శాఖ అయితే తెలుపుతుంది. అయితే తుఫాను ప్రభావం లేదని కూడా చెప్తున్నారు. అలాగే మంచుతో ఎక్కువగా మంచు పడే అవకాశం ఉంది. అలాగే చలి తీవ్రత ఎక్కువగా పెరుగుతుందని వాతావరణ శాఖ అయితే చెప్తుంది. చలి తీవ్రత ఎలా ఉంటుందంటే సాయంత్రం ఆరు గంటల నుంచి చలి తీవ్రత ఎక్కువగా పెరుగుతుంది. అలాగే ఉదయం నాలుగు గంటల నుంచి మంచు ఎక్కువగా పడే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే వర్షాలు అయితే అలాగే ఈ జిల్లాలోనైతే లేదని అంటున్నారు. మంచు తీవ్రత మాత్రం ఎక్కువగా ఉంటుందని తెలుస్తుంది. మంచు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, ఫస్ట్ సారి చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకన్ యాక్టివ్ చేసుకుంటే నేను పెట్టి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. Thank you.